నా పేరు వాసవి. నేను ఫ్రీ గురుకుల్లో chocolate making నేర్చుకుంటున్నాను. మాకు టీచర్ వచ్చేసి రక్షిత మ్యామ్. రక్షిత మ్యామ్ మాకు చాలా బాగా నేర్పించారు. ఇప్పుడు నేను మీకు బిస్కెట్ పాప్స్ ఎలా చేయాలో నేర్పిస్తాను. ఫస్ట్ నేను ట్వంటీ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నాను. ట్వంటీ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని ఇలా మిక్సీలో వేసి పౌడర్ చేశాను. తర్వాత దీంట్లో మనము వన్ ఫోర్త్ కప్ మెజరింగ్ కప్స్లో one fourth cup cocoa powder add చేసుకోవాలి. తర్వాత మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ మేడ్ మనము ఒక ఉండల్లాగా వచ్చేంత వరకు చూసుకొని యాడ్ చేసుకోవాలి, మరీ స్టిక్కీగా రాకూడదు బాల్స్. ఇలా biscuit powder, Milkmaid, cocoa powder and vanilla essence add చేసి బాల్ లాగా చేశాను. తర్వాత దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. క్రాక్స్ రాకుండా చూసుకోవాలి. తర్వాత ఇలా బాల్స్ చేసి మనం బటర్ పేపర్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ చేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే. ఇప్పుడు ఇలా బాల్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం గట్టి పడతాయి. నా దగ్గర ఇప్పుడు మిల్క్ మేడ్ ఉంది కాబట్టి నేను మిల్క్ మేడ్ యూస్ చేశాను. మిల్క్ మేడ్ లేకపోతే మనం ట్వంటీ బిస్కెట్స్కి one fourth cup sugar and ఎంత కావాలో, అంటే ముద్ద అవ్వడానికి కావాల్సినంత మిల్క్ యూస్ చేసుకోవాలి. Like one third milk one third cup milk దాకా యూజ్ వస్తుంది. ఇప్పుడు నేను మిల్క్ కాంపౌండ్ తీసుకున్నాను, మెల్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కలుపుతూ ఉంటే ఆ వేడి అంతా తగ్గిపోతుంది. తర్వాత మనం ఇందాక ఫ్రీజ్ చేసుకున్న బిస్కెట్ బాల్స్ని ఇందులో డిప్ చేయాలి. డిప్ చేసి మళ్ళీ మనం బటర్ పేపర్ పైన పెట్టేసి, వీలైతే కుదిరితే మీ దగ్గర షుగర్ బాల్స్ ఉంటే షుగర్ బాల్స్ లైట్గా డెకరేట్ చేసుకోవచ్చు.
ఇలా అన్ని మిల్క్ కాంపౌండ్లో డిప్ చేశాను బిస్కెట్ పాప్స్ అంతా బాల్స్ చేసి. తర్వాత ఇవి మనం ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రీజ్ చేసి తీసేద్దాం. ఫైనల్గా మనం ఫ్రీజ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఇలా రెడీ అయ్యి ఉంటాయండి. ఇవి మనం బిస్కెట్ పాప్స్ అంటాం వీటిని. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసవి. నేను ఫ్రీ గురుకుల్లో chocolate making బేసిక్ క్లాస్లో జాయిన్ అయ్యానండి. మా టీచర్ వచ్చేసి రక్షిత మ్యామ్. రక్షిత మేడం మాకు ఒక twenty six variety of chocolates నేర్పించారు. ఆ చేంజెస్లో మాకు అందులో మేము వేరియేషన్స్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ చాక్లెట్స్ దాకా నేర్చుకున్నామండి. మేడం మాకు చాక్లెట్స్ నేర్చుకోవడమే కాకు నేర్పించడమే కాకుండా మార్కెటింగ్ స్కిల్స్ కూడా నేర్పించారు. చాక్లెట్స్ ఎలా ర్యాప్ చేయాలి, ఇంట్లో ఉండే చిన్న బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలో అని కూడా మాకు నేర్పించారండి. ఇదంతా నచ్చి నేను ఈ మంత్ అడ్వాన్స్ క్లాస్ కూడా పెడితే అడ్వాన్స్ క్లాస్లో కూడా జాయిన్ అయ్యాను. మా పాపని అబాకస్లో జాయిన్ చేశాను. నేను యోగాలో కూడా జాయిన్ అయ్యానండి. ఇది మా ఫ్రెండ్స్కి రెఫర్ చేస్తే వాళ్ళు కూడా చాలా యాక్టివిటీస్లో జాయిన్ చేశారు. Like chess, doodle art, acrylic painting, అలాగా కుకింగ్లో కూడా కొందరు జాయిన్ అయ్యారండి. మాకు ఈ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేసిన ఫ్రీ గురుకుల్కి చాలా thank you so much. And మాకు ఇన్ని చాక్లెట్స్ నేర్పించినందుకు రక్షిత మ్యామ్ కూడా thank you very much. Thank you.